వీక్షకులకు నమస్కారం. మరి ఈరోజు మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. సంపాదించుకోండి, దాచుకోండి, ఖర్చుపెట్టుకోండి. సంపాదించుకోండి, దాచుకోండి, ఖర్చుపెట్టుకోండి. మీ సంకల్పం దృఢమైతే మీరు ఎంత కావాలంటే అంత సంపాదించుకోవచ్చు. ఎందుకంటే వనరులు ఉన్నాయి. భగవంతుడు మనకు సంపద సృష్టించాడు. మరి ప్రకృతి వనరులను సృష్టించి మరి పరమాత్మే. మరి తీసుకుంటే మరి ఒక అతను రైల్వే ఎంప్లాయ్ అండి. మరి బీఫ్ షాపు నడుపుతున్నాడు. బీఫ్ షాపు రైల్వే ఎంప్లాయ్ అండి, నామోషి పడకుండా central government employee railway job అండి. నామోషి పడకుండా బీఫ్ కొట్టుకునే షాపు నడుపుతున్నాడు. మరి డిమాండ్ ఉన్న టైంలో శనివారం, ఆదివారం కొన్ని రోజులు డిమాండ్గా ఉంటుంది వాళ్ళకి. దాని మీద కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మరి దాని మీద కూడా దానికి ఆయనకి కొంత ఎంతో కొంత ఇన్కమ్ అనేది వచ్చింది. ఒక ఇరవై వేలు, ముప్పై వేలు. మరి కనుక మిత్రులారా, మరి మొన్న అలాగే బార్ దగ్గర చీకులు అమ్మే ఎంప్లాయీని చూసుకున్నాం. మరి ఈయన రైల్వే ఎంప్లాయీ అండి. మరి నెలకి డెబ్బై వేలు, ఎనభై వేలు వస్తున్నా కూడా మరి జాగ్రత్తగా షాపు ఆయన నడుపుకుంటున్నాడు. మరి అలాగే తీసుకుంటే నూడిల్స్ కేజీ అరవై పడుద్ది. మరి కేజీ అరవై ఉన్న నూడిల్స్ పది మంది ప్లే పది ప్లేట్లకి పది మందికి వస్తుంది. మరి నూడిల్స్ బాగా ఇష్టంగా చైనా నూడిల్స్ అవి ఇష్టంగా జనాలు, ముఖ్యంగా ఈ స్టూడెంట్స్ వాళ్ళు ఎక్కువ తింటారు. ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ, మరి ఎగ్ అది కొట్టి వాళ్ళు పుదీనా కానీ ఇంకేదో వేసి క్యాబేజీ ముక్క కానీ ఉల్లిపాయ ముక్క కానీ వేసి సాసు షారువా కలుపుకొని మరి ఎంతో ఇష్టంగా తింటారు. దాని మీద కూడా నెలకు వచ్చేసరికి నలభై వేలు, యాభై వేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. మరి చూడండి మీరు. అలాగే పచ్చళ్ళు, రకరకాల పచ్చళ్ళు చేస్తూ మరి అమెరికా ఆవకాయ, మన ఆంధ్ర ఆవకాయని అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు ఒక్కరోజు నా క్లాస్మేట్ అని చెప్పా. మరి గోంగూర అని, ఆవకాయ అని, ఉసిరికాయ అని, పంచ కట్ట పంచ కట్టుట్లోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు. పంచ కట్టుట్లోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు. పంచభక్ష పరమాన్నాలు తన కంచాల వడ్డించ, పంచభక్షాలు తన కంచాన వడ్డించ, గోంగూర కోసమై గుటకలేసేవాడు ఇంకెవడయ్యవాడు మన తెలుగువాడు, ఎవడయ్యవాడు మన తెలుగువాడు. మన నారాయణ రెడ్డి గారు ఎంత గొప్పగా పద్యం రాశారు మీకు తెలుసు. గోంగూర కోసమే పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు ఎవడయ్యేవాడు మన తెలుగువాడు అని. పచ్చళ్ళు కూడా ఎంతో ప్రియంగా అంటారు. ఇది పచ్చళ్ళ సీజన్ సమ్మర్ వచ్చింది. మరి నిమ్మకాయ అని, ఆవకాయ అని, గోంగూర అని, ఇంకా ములక్కాయ గిలక్కాయ రకరకాల పచ్చళ్ళు వచ్చి వంకాయ అని జామకాయ ప రోటీ పచ్చడి అంట మరి ఆయన మంత్రి రాజు గారు చెప్తున్నారు. ఇంకా రకరకాల మరి అలాగా చూసుకోండి. మరి సమ్మర్ వచ్చిందంటే మరి ఆవకాయ అని పచ్చళ్ళు మామిడి మొక్కలు కొట్టి కూడా బతికే వాళ్ళు ఉన్నారు. మామిడి మొక్కలు కొట్టి కత్తితో మరి కొట్టినందుకు ఎంత అని తీసుకుంటారు. ఇన్ని కాయలకి డజన్ కాయలకి ఎంత అని వాళ్ళకి లెక్క ఉంటుంది. ఐదు రూపాయలని, ఆరు రూపాయలని సంపాదించుకుంటున్నారు. పచ్చళ్ళు ఇవన్నీ ఊర ఊరగాయని అదే నాన చేసి ఊరబెట్టి ఊరగాయ పచ్చళ్ళు జాడీల్లో నింపి అమ్ముకుంటున్నారు. మరి సీజన్ వచ్చింది కాబట్టి సీజనల్ ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఈ సమ్మర్లో. పుచ్చకాయని, కర్బూజాని, ఈ తర్వాత కీర దోసకాయ, ఇది అది ఎంతో చలవ ఈ సమ్మర్లో. కీర దోసకాయ కూడా తినొచ్చు మరి చలవ చేసేది. అలాగే రాగి జావ చాలా మంచిది. రాగి జావ పొద్దున్నే రాగి జావ అమ్మే వాళ్ళు ఉన్నారు. నిమ్మకాయ అది పిండి పాలు మజ్జిగ కలిపి మరి రాగి జావ, ఉడకబెట్టిన కోడిగుడ్లు అమ్మి వాకర్స్ వాళ్ళు వీళ్ళు ఇష్టంగా తింటారు, తాగుతున్నారు. మరి అలాగే గోధుమ గడ్డి జ్యూస్ అవి కూడా అమ్ముతున్నారు. మరి అలాగే ఈ బత్తాయి, ఈ నారింజ అని బత్తాయి, కమల, గీత యాపిల్ జ్యూస్, ద్రాక్ష జ్యూస్. మన హాస్పిటల్ దగ్గర డిమాండ్ ఉన్నట్టే ఇది ఏరియా ఫ్లోటింగ్. మరి అక్కడ పేషెంట్లకి ఇవ్వాలన్నా ఈ జ్యూస్ పార్సల్స్ పేషెంట్ విజిట్ చేయడానికి వచ్చే వాళ్ళు ఈ జ్యూస్ పార్సల్ తీసుకొని మరి వెళ్తూ ఉంటారు. కాబట్టి అక్కడ డిమాండ్గా ఉంటుంది. అలాగే టీ బంకులు నడుపుకుంటున్నారు, టీ కొట్లు. అక్కడక్కడ రాజస్థాన్ వాళ్ళు మరి నేపాలీ వాళ్ళు వాళ్ళు వచ్చి ఇక్కడ బతుకుతున్నారు. టీ సమోసా, ఈ జిలేబీ, టీ కొట్లు పెట్టుకొని మరి వాళ్ళు నామోషి పడకుండా మరి మనకి మన తెలుగు రాష్ట్రాల్లో మరి బతుకుతున్నారు. మనం నామోషి పడుతున్నాం. మరి నామోషి పడితే రూపాయి రాదు. రూపాయి సంపాదించుకోవాలి, మరి తలెత్తుకొని గౌరవంగా బతకాలంటే నామోషి అనేది మనం విడిచిపెట్టాలి. Dignity of labour. మన కుర్రోడు ఎవడో కండక్టర్ జాబ్ వస్తే చదువు తగ్గ జాబ్ కాదని మరి మన వద్దున్న వచ్చిన ఉద్యోగాన్ని కాలదన్నుకున్నాడు. మరి కండక్టర్ జాబ్ నుంచే కదా రజనీకాంత్, తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అయ్యింది అని చెబితే గురుగారు నిజంగా ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు అది ఇది అని చెప్పేసి అతను దండం పెట్టాడు, రెండు చేతులు జోడించి. సరే ఇక అది మరి డిగ్నిటీ ఆఫ్ లేబర్ కూడా చూసుకోకూడదు మరి. అలాగే ఫంక్షన్ డ్యూటీలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. సాయంత్రం అయితే మరి ఫంక్షన్ డ్యూటీకి వెళ్ళి రోజుకి ఒక ఐదు వందలు తెచ్చుకుంటున్నారు. ఈ సఫారీ గిఫారీ వేసుకొని వెళ్తారు. మరి భోజనం షడ్రసోపేతమైన భోజనం అక్కడ వాళ్ళకి భోజనంతో పాటుగా ఈరోజు ఐదు వందలు, ఆ రోజు అవుట్ ఆఫ్ ఏరియా అయితే ఏడు వందలు, ఎనిమిది వందలు కూడా ఇస్తున్నారు. బందరు ఊరు అవుట్ ఆఫ్ ఏరియా అయితే, లోకల్ అయితే ఐదు వందలు, నాన్ లోకల్ అయితే ఏడు వందలు. అలా ఛార్జీలు డబ్బులు కూడా కలిపి వాళ్ళు ఏడు వందల దాకా మరి ఫంక్షన్ డ్యూటీలకి, సెక్యూరిటీ డ్యూటీలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే బిర్యానీ పాయింట్లు, లైట్లు గీట్లు ఊపుతూ పెద్ద వయసు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఏదో కాలక్షేపం ఎంతో కొంత వస్తుందన్న దీంతో అలాగే చేసుకుంటున్నారు.
పేపర్ ప్లేట్లని, డిస్పోజల్ గ్లాసులని కొట్లు వేసుకునే వాళ్ళు ఉన్నారు. తినే ఐటమ్స్ ఇవన్నీ కొట్లు వేసుకునే. సాయంత్రం అయితే బజ్జీ మిక్చరు, మరి ఈ పప్పు మిక్చర్ అని, మరి రకరకాల మిక్చర్లు చేసి మరి వచ్చే వాళ్ళని అలా ఈ ఎగ్జిబిషన్ల కాడ, రైతు బజార్ల కాడ, నాలుగు రోడ్ల జంక్షన్లో, మరి అలాగే పానీపూరి అని మిక్చర్ బండి మీద కూడా, తోపుడు బండి మీద కూడా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. సో ఈ పానీపూరి మీద అరవై వేలు యాభై వేలు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే రెంట్కి ఉంటా ఉండు. మరి పానీపూరి అమ్మి నెలకి యాభై వేలు అరవై వేలు గెయిన్ చేస్తున్నాడు. అలాగే మిక్చర్ సాయంత్రం అయితే గ్రౌండ్స్ కాడ ఉంటారు. సాయంత్రం జస్ట్ డ్యూటీ అది. మరి ఐదు గంటలకు వెళ్తే తోపుడు బండి ఆ మిక్చర్ గిచ్చర్, అటుకుల మిక్చర్, ఈ మరమరాల మిక్చరు, బజ్జీ మిక్చర్ అని, ఎగ్ బజ్జీ మిక్చర్ అని, అదే ఆలు మిక్చర్ అని, ఇంకేదో రకరకాల అన్నీ కలిపి పల్లీ మిక్చర్ అని, ఇంకా ఏ ఉడకబెట్టిన పప్పు మరి పప్పు మిక్చర్ అని, దాంట్లో అయితే వెరైటీస్ ఉంటాయి కదా, అవన్నీ కలిపి మరి ఈ తయారు చేసి మరి వచ్చే వాళ్ళకి వాళ్ళని ఇది అందించే వాళ్ళు ఉన్నారు. దాని మీద కూడా ఒక యాభై వేలు అరవై వేలు తెచ్చుకుంటున్నారు. మరి వారు సంపాదించుకుంటున్నారు, దాచుకుంటున్నారు, ఖర్చు పెట్టుకుంటున్నారు. మరి మీకు కూడా సంకల్పం దృఢం అయితే మీరు నామోషి గేమోషి అన్నీ పక్కన పెట్టి సంపాదించుకోవాలి. మరి సమ్మర్ వచ్చిందంటే సోడా బిజినెస్ మీద లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. మరి చూడండి, మీరు లక్ష రెండు లక్షలు గెయిన్ చేస్తున్నారు నామోషి పడకుండా రకరకాల సోడాలు కలిపి సోడాలు, మరి టీలు కూడా రకాల రకాల టీలు వచ్చేసి, మరి అల్లం టీ అని, బాదం టీ అని, తర్వాత ఇంకోటి ఏదో టీ, నిమ్మకాయ టీ, నిమ్మరసంతో చేసే టీ, లెమన్ టీ అని, ఇంకేదో పుదీనా టీ, ఇంకేదో కలిపి రకరకాలుగా మరి మార్కెట్లో మీకు ఉన్నాయి, మీకు తెలుసు. మరి వాకర్స్ వాళ్ళు వీళ్ళు కూడా టీ కాఫీ మరి తాగేవాళ్ళు ఉన్నారు ఇష్టంగా. దాని మీద కూడా నెలకి ఒక యాభై వేలు అరవై వేలు తెచ్చుకుంటున్నారు నామోషి పడకుండా టీ కొట్లు నడుపుకుంటూ. అలాగే నూడిల్స్ చెప్పుకున్నాం. ఇంకా మీరు సీజనల్ ఫ్రూట్స్ అంజీరాని, ఈ సమ్మర్లో మామిడి పళ్ళు అని, మరి ఇంకేముంటాయి సపోటా, మరి బత్తాయి, కమల, ఇంకేముంటాయి ఈ ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్. మరి ఒక రైల్వే ఎంప్లాయ్ మరి నామోషి పడకుండా అరటిపండు చక్కెరకేళి అమ్ముకుంటూ నెలకి మంత్లీ వచ్చేసరికి ఒక పాతిక వేలు రిటైర్డ్ ఎంప్లాయ్ అయినా పెన్షన్ పెన్షన్ వచ్చింది. మళ్ళీ దానికి తోడు ఇది తోపుడు బండిపై కూర్చొని నాలుగు రోడ్ల జంక్షన్లోనే ఎక్కడో ఒక సెంటర్లో కూర్చొని ఆ తోపుడు బండి మీద మరి ఆయన నెలకి వచ్చేసరికి ఒక పాతిక వేలు తెచ్చుకుంటున్నాడు నామోషి పడకుండా. ఎర్నింగ్ అండ్ లెర్నింగ్. మరి చదువుకుంటూ కూడా పిల్లలు కొంతమంది పొద్దున్నే ఒక గంట గంటన్నర పేపర్లు న్యూస్ పేపర్లు వేసుకుంటున్నారు. రెండు మరి మంత్లీ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు సంపాదించుకుంటున్నారు. అలాగే మరి గుడికాడ కొబ్బరికాయలు, నిమ్మకాయలు, మరి పువ్వులు, అరటిపళ్ళు, పువ్వులు రకరకాలుగా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. మరి పువ్వులు అవన్నీ వచ్చి దేవస్థానం వచ్చే భక్తులకు అందిస్తున్నారు. నిమ్మకాయలని, పువ్వులని, పళ్ళని, కాయలని, మరి పసుపు కుంకుమ మరి అమ్మి కూడా నెలకు వచ్చేసరికి రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించే ఆయన ఉన్నాడు మా ఇంటి దగ్గర గుడికాడ. మరి అలాగే మరి చూడండి మీరు రకరకాల టోపీలని, రకరకాల బట్టలని, మరి రెడీమేడ్ షాప్ వచ్చి ఫ్యాన్సీ షాపులు వచ్చి, అలాగే ఆర్గానిక్ ఆయిల్స్ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు.
ఇక ఈ గానుగ నూనెలు అమ్ముకొని మరి స్వచ్ఛమైన నూనెలు అని చెప్పేసి నెయ్యి, నూనె మరి ఇవన్నీ అమ్ముకొని సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే పెయింట్ షాపులు, పెయింట్లు తయారు చేసేవాళ్ళు ఉన్నారు, వాటిని అమ్ముకుని హోల్సేల్గా డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు ఉన్నారు. మీరు చూసుకోండి మార్కెట్ అంతా, మీరు ఒకసారి పరిశీలన చూస్తే మీకు అర్థమవుతుంది. బాదం పాలు చాలా హోల్సేల్ బాదం పాలు తయారు చేసి అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. బాదం పాలు ఎంత అని, మరి కిచిడి అని, బిర్యానీ అని, బిర్యానీ పాయింట్లు పట్టుగొడుగులో వెలిసే బిర్యానీ ప్రియులు ఎక్కువ ఉన్నారు. మరి అవి కూడా అమ్ముకొని నెలకి వచ్చేసరికి ఒక యాభై వేలు డెబ్బై వేలు తెచ్చుకుంటున్నారు. మళ్ళీ ఒకరిద్దరికి ఉపాధి కల్పిస్తున్నారు. కిచిడి అని, బిర్యానీ అని, ఫ్రైడ్ రైస్ అని, నూడిల్స్ అని రకరకాలుగా పెట్టుకొని మరి సెంటర్లు మరి నడుపుకునే వాళ్ళు ఉన్నారు. ఎక్కువ లారీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ప్యాసింజర్స్ మరి ఆగి వాళ్ళు తింటున్నారంట. ఒక అతను ఇన్ని కిలోలు వెళ్తుంది మాకు అని ఒక అతను మరి చెప్పాడు నాకు. మరి బిర్యానీ మాస్టర్కి మూడు వేల ఐదు వందలు దాకా ఇస్తున్నారు. బిర్యానీ తయారు చేసి అతనికి ఇంటికి పిలిపించి బిర్యానీ వండిస్తే అతనికి మూడు వేల ఐదు వందలు. ఒక బైక్ మెకానిక్ సైడు మరి బిర్యానీలు ఇంటికి వెళ్ళి మరి తయారు చేసి ఆర్డర్ల మీద వెళ్ళిపోతాడు. మరి ఆయనకి ఆ బిర్యానీ తయారు ఇంటికి వెళ్ళి తయారు చేసింది మూడు వేల ఐదు వందలు. ఈ బైక్ మెకానిక్ బైక్ మెకానిక్ మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి వచ్చేసరికి బైక్ మెకానిజం అని, కూలర్లు అని, ఏసీ మెకానిజం నేర్పే వాళ్ళు ఉన్నారు. జనశిక్షా సంస్థ అని ఉన్నాయి. టైలరింగ్ కూడా ఒక వన్ మంత్ టూ మంత్స్ నేర్చుకోవచ్చు. Two three months six months course ఇవన్నీ మెకానిజం అని, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, టైలరింగ్ అని. మరి ఒక ఆమె జాకెట్లు కుట్టే జాకెట్కి నూట యాభై రూపాయలు తీసుకుంటుందంట చెప్పింది. మరి రకరకాలుగా సెల్ఫ్ జాకెట్లు కుట్టడం, బట్టలు కుట్టడం నేర్చుకుని ఇది తనంత తానే నీ దగ్గరికి రాదు. మనం శోధించి సాధించాలి, మనం నేర్చుకోవాలి. అభ్యాసం కృషి విద్య. మనం నేర్చుకుంది ఏది వంట పట్టదు. మరి మనం తోటోళ్ళు ఎలా బతుకుతున్నారు మనల్ని చూసి మనం నేర్చుకోవడం. అయ్యే ఇక సక్సెస్ స్టోరీస్ చాలా చెప్పుకున్నాం. మరి మన దీంట్లో మన వీడియోలో రకరకాల వీడియోల్లో మన సక్సెస్ స్టోరీస్ ఎన్నో చెప్పుకున్నాం. మీకు ఒక స్ఫూర్తి, ఒక ప్రేరణ కలిగించడానికే ఈ వీడియోలు చేయాలి చేయడం జరుగుతుంది. మిమ్మల్ని ఉత్సాహపరచడానికే ఇవన్నీ. మరి మీ బద్ధకాన్ని, మీ సోమరితనాన్ని విడిచిపెట్టి మరి కా మరి ముందడుగు వేస్తే మీరు మీ లక్ష్యాన్ని సాధించగలుగుతారు. మీరు సంపాదించుకుంటారు. మీకు కావాల్సినంత మీరు సంపాదించుకోగలుగుతారు. దాంట్లో వచ్చిన దాంట్లో ఎంతో కొంత దాచుకోండి. అది మన అవసరాలకి, ఎమర్జెన్సీకి మీకు మీకే ఉపయోగపడుద్ది. ఒకళ్ళ దగ్గర చేయి చాపుకునే పరిస్థితి రాకుండా మీ దగ్గర డబ్బులు లేవన్న విషయాన్ని మీ నీడకు కూడా తెలియజేయమాకండి దయచేసి మిత్రులారా. మీ మంచిగా ఇది చెప్తున్నా. మరి జనం డబ్బులు లేవన్న విషయం తెలిసి ఎక్కువైపోతారు మీరు. అది నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి, తలెత్తుకొని గౌరవంగా బతకాలని ప్రతి ఒక్కరు కలలు కంటారు. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. మరి దానికి తగ్గ కృషి కూడా ఉండాలి. మరి అబ్దుల్ కలాం గారు అన్నట్టు కలలు కనండి, సాకారం చేసుకోండి అన్నారు మహానుభావుడు, మాజీ రాష్ట్రపతి. ఆయన కూడా అబ్దుల్ కలాం గారు కూడా మరి మరి ఒక మార్కులో పోయింది ఆయనకి పైలట్ పోస్టు. నిరుత్సాహపడలే, మొక్కుబడి ధైర్యంతో ముందుకెళ్ళాడు. మరి సైంటిస్ట్గా మంచి పేరు తెచ్చుకొని మరి ఆయన మాజీ రా రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, మరి మరి అద్భుతం సృష్టించాడు ఆయన కూడా. ఎన్నో అద్భుతాలు సృష్టించి భారతరత్నగా ఆయన కీర్తి పొందారు.
మరి అలాగే ఐదు పోస్టులు ఉంటే ఆయనకి ఇంకో పోస్ట్ ఉంటే ఆయనకి వచ్చేది, ఒక మార్కులో పోయింది. మరి అలాంటిది ఆయన ఉన్న ఐదు పోస్టులు, మరి ఆరో పోస్ట్ లేదు, దాంట్లో ఆయన రాలేకపోయాడు. అలాగే ఎస్ఏ మార్క్ ఒక మార్కులో పోయిన ఆయన ఉన్నాడు. మరి వెళ్ళిపోయి బెంగళూరు అటు ఇటు వెళ్ళి మరి ర్యాపిడో వాళ్ళ తోలుకుంటున్నారు, లేకపోతే కార్ డ్రైవర్లుగా మారిపోతున్నారు. కార్ డ్రైవర్లుగా కూడా ముప్పై నలభై తెచ్చుకుంటున్నాడు. మరి చూడండి, ఎస్ఏ మార్కులు ఒక మార్కులో పోయి కూడా మరి నిరుత్సాహపడట్లే వాళ్ళు. ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ ఆయనకి బ్యాంకులో జాబ్ వచ్చింది, బ్యాంక్ మేనేజర్ అయ్యాడు, సంతోషాన్ని వ్యక్తం చేశాడు. నేను ఆ బ్యాంక్ బ్యాంకులో జాబ్ వచ్చింది, యాక్సిస్ బ్యాంక్ బ్యాంక్ మేనేజర్ అయ్యాను అని చెప్పి అతను. మరి చూడండి, మరి మిత్రులారా, మరి చిన్నపోవాల్సిన అవసరం లేదు. కొంతమంది నామోషిపడి ఊరి నుంచి అవుట్ ఆఫ్ ఏరియా వెళ్ళిపోయి మరి బతుకుతున్నారు. మరి సివిల్ ఇంజనీర్ చదవక్కర్లే, చాలామంది బిల్డర్లుగా మారిపోతున్నారు రియల్ ఎస్టేట్లో అట్లా ఇట్లా సంపాదించుకొని చదువు లేకపోయినా కూడా. మరి ఇలా కొన్ని సెంటర్లో మరి టిఫిన్ బళ్ళు హోటల్ మేనేజ్మెంటే చదవక్కర్లే, మరి చదువు లేకపోయినా హోటల్లో మరి రకరకాల టిఫిన్, రకరకాల దోశలు, మసాలా దోశ, ఆలు దోశ, ప్లెయిన్ దోశ, పెసరట్టు, మినపప్పు, ఉప్మా అట్టు, ఎగ్ దోశ అని రకరకాలుగా మరి వేసి మరి వాళ్ళు నెలకి వచ్చేసరికి మరి లక్ష రూపాయల దాకా సంపాదిస్తున్నారు. టిఫిన్ సెంటర్లో మంచి ఫ్లోటింగ్ ఉన్న సెంటర్లో లక్ష రూపాయల దాకా గెయిన్ చేయగలుగుతారు. మరి వాళ్ళు ఏ హోటల్ మేనేజ్మెంట్ చదవలేదు. మరి మీరు చూడండి. మరి అలాగే మరి తీసుకుంటే ఒక ఆమె ముప్పై ఐదు రూపాయలకి కోడిగుడ్డు అట్టేస్తుంది. ఎందుకమ్మా ఇరవై పాతి రూపాయలకి వేయచ్చుగా అంటే మరి నేను అడిగితే అన్ని రేట్లు ఖర్చులు పెరిగిపోయాయి. ఇప్పుడు అన్నీ ఖర్చులు రేట్లు పెరిగిపోయాయి. ఏదో రెస్టారెంట్ ఉంది, వాళ్ళు గుడ్డెట్టు ఎనభై రూపాయలకి అమ్ముతున్నారు. మరి మరి గుడ్డెట్టు ఎనభై రూపాయలు, వంద రూపాయలు అలాగా అమ్ముతున్నారు ఒక ఎగ్ దోశ. మరి వాళ్ళు గుడ్డెట్టు అయిపోతే ఒకవేళ నా దగ్గరకు వచ్చి యాభై రూపాయలు ఇచ్చి ముప్పై ఐదు రూపాయలు గుడ్డెట్టు యాభై రూపాయలు చొప్పున ఇచ్చి వాళ్ళు పది గుడ్డెట్లు మొన్న తీసుకెళ్ళారు. వేసి గీసి పెడతారు ఫుల్గా. మరి ఒక గుడ్డెట్టు ఎనభై నుంచి వంద రూపాయల దాకా వాళ్ళు అమ్ముకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు. మరి మరి అది పరిస్థితి. మరి ఇక్కడ అక్కడ ఉన్న ఫ్లోటింగ్ని బట్టి ఆమె ఇరవై రూపాయలు పాతి రూపాయలు ఉన్న గుడ్డెట్ని ముప్పై ఐదు రూపాయలకి అమ్ముతుంది. ఇంకా మేము చాలా తక్కువ, మా దగ్గరకు వచ్చి తినేవాళ్ళు ఉన్నారు డిమాండ్ ఏరియా అని ఆమె నాకు ఉన్న విషయం చెప్పింది. మరి కొంచెం హోటల్ లాగా రెస్టారెంట్ లాగా మరి నాలుగు బల్లలు వేసి కుర్చీలు వేసి ఏసీ పెట్టి మరి అదే గుడ్డెట్ని వాళ్ళు వాళ్ళు వచ్చే ప్యాసింజర్స్కి కస్టమర్స్కి మరి వెళ్ళిపోయే ప్యాసింజర్స్కి మరి ఆపి అక్కడ తింటున్నారు ఏసీ వాటిలో. మరి చలువ నీళ్ళు తాగి మరి వాళ్ళు గుడ్డెట్ని వంద రూపాయలకి వాళ్ళు అదే అట్టుని అమ్ము అమ్ముతున్నారు. ఈ అదే గుడ్డెట్టు ఆపోజిట్లో ఈ చిన్న కాక హోటల్లో ముప్పై ఐదు రూపాయలకి ఆమె వేస్తున్నాయి. ముప్పై ఐదు కూడా ఎక్కువ అని నేను అంటే పాతిక రూపాయలు ఇరవై రూపాయలకి అందించవచ్చు కదా, ముప్పై ఐదు అనేసరికి సామాన్య దూరం వద్ది అని నేను ఉద్దేశంతో నేను వాళ్ళని కెలికా. కెలిగితే వాళ్ళు విషయం బయట పెట్టారు. అంటే అక్కడ ఫ్లోటింగ్ ఉంది, అందుకని ముప్పై ఐదు అయినా వెళ్ళిపోతుంది. అదే గుడ్డెట్టు ఎదురు రెస్టారెంట్ వాడు వచ్చి ఒక ఎగ్గులు అయిపోయినా దోశ అయిపోయినా వచ్చే కస్టమర్స్కి అయిపోయిందని చెప్పకుండా పార్సిల్ ఎదురు కాకా హోటల్లో పార్సిల్ తీసుకెళ్ళి మరి వాళ్ళ రెస్టారెంట్లో వేసినట్టుగా బిల్డప్ ఇచ్చి ఆ గుడ్డటిని వంద రూపాయలకి అమ్ముతున్నారు. మరి ఒక సెంటర్లో నేను చూసా మొన్న. కెలిక కెలకంతే ఏది రాదు, విషయం బయట పడదు. ఏదో ఒకటి విషయం రావాలంటే మరి ఏదో ఒకటి కెలకాలి. మరి మంచి సబ్జెక్ట్ దొరికింది మనకి, మన వీక్షకులకి ఇది అందించాలని నేను అనుకున్నాను. అలాగే ఒక బార్ నడిపిన ఆయన నామోషి పడకుండా కార్ డ్రైవర్కి వెళ్తున్నాడు, ఇరవై వేలు తెచ్చుకుంటున్నాడు ఆడిటింగ్లకి. మళ్ళీ ఆడిటింగ్లకి జాబ్ కాకుండా ఇప్పుడు ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే కార్ డ్రైవర్కి వెళ్ళి ఆడిటింగ్లకి మంత్లీ ఒక ఇరవై వేలు తెచ్చుకుంటున్నాడు. మళ్ళీ డ్రైవర్లు కావాలంటే అతను సప్లై చేసి ఇంకొక ఇరవై వేలు తెచ్చుకుంటున్నాడు. మొత్తం టోటల్గా అతను నలభై వేలు గెయిన్ చేయగలుగుతున్నాడు. మరి డబ్బులు ఎప్పుడైతే వ్యాపారం దివాలా తీసిందో బార్ నుంచి అతను జారి కింద పడ్డాడు, అప్పులు పాలై కుదిలై కింద వ్యాపారం ఇదవ్వకుండా మరి నలుగురు ఎవరు బంధువులు చుట్టుపక్కల వాళ్ళు ఎవరు పలకరించడం మానేశాడంట ఆయన. రూపాయి ఉంటే అందరు తొంగి చూస్తారు. మరి పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు ఆయన బంధువులంతా. మరి అయినా ఆయన మరి నామోషి పడకుండా తన పని తాను చేసుకుంటూ తన కొడుకుని చదివించుకుంటున్నాడు, బాగా చదివించుకుంటున్నాడు. మరి చూడండి మిత్రులారా, ఇవన్నీ మీకు స్ఫూర్తి కలిగించడానికి, మరి వేరే ఉద్దేశం కాదు, మీకు ఉత్సాహం ప్రేరణ స్ఫూర్తి కలిగించడానికే మీకు ఈ సక్సెస్ స్టోరీస్ అందిస్తున్నాం. మరి అప్ అండ్ డౌన్స్ ప్రతి మనిషిలో ఉంటాయి, ఒడిదుడుకులు. మరి కష్టాలు కోర్చుకున్ననే సుఖాలు దక్కును, జయము నిశ్చయమురా భయము లేదురా, జంకు గుంకు లేక ముందు సాగిపోమురా సాగిపోమురా, కష్టాలు కోర్చుకున్ననే సుఖాలు దక్కును, ఈ లోకమందు సోమరులై ఉండకూడదు ఉండకూడదు. మరి శభాష్ రాముల పాట మిత్రులారా. మరి అది ఇవాళ సక్సెస్ స్టోరీ. అది మరి వచ్చే వారం మరి ఇంకొక వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. బాగా ఆదరిస్తున్నారు, బాగుంది అంటున్నారు, మరి బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు, బాగా వైరల్ చేస్తున్నారు. Thank you, thank you so much.